హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. చూసారా, రీసౌండ్ వస్తుంది ఇక్కడ. చాలా దూరం నడుచుకుంటూ వచ్చినాము, దోవ కూడా తెలీదు. సౌండ్ అయితే భయంకరంగా వస్తుంది, కానీ చాలా జాగ్రత్తగా రావాలా. జాగ్రత్త ఉంది, ఇప్పటికే 2 సార్లు స్కిడ్ అయింది నాకు. ఇప్పుడు ఈ నుంచి జంప్ చేస్తాను నేను, పడితే పడినట్టు. నేనైతే వేస్తానా, జాగ్రత్త, ముందుకు రట్టే రాయి. అదో పడింది చూడు, చూసుకో. ఇక్కడ షూటింగ్ జరుగుతుంది కాబట్టి క్లోజ్ చేసినారు. ఇక్కడ వేసినారు చూడండి, చూడండి, చదువుకోండి, ఒకసారి స్టాప్ చేసి చదువుకోండి. చార్మినార్, చిన్న చార్మినార్ అంటే గండికోట చార్మినార్. ఇంకా లోపల ఇంకా ఒక రేంజ్ ఉంటది. నమస్తే అందరికి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూసినారు కదా, 2 వీడియోలు అయితే వచ్చినాయి. ఇప్పుడైతే గండికోటలోకి అయితే పోతున్నా. సో గండికోటలో మొత్తం అయితే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మొత్తం లోపల ఏమేమి ఉన్నాయి అన్నీ చూపిస్తా. అలాగే షూటింగ్ కూడా జరుగుతుంది, కుదిరితే అది కూడా చూపిస్తా. సో ప్రజెంట్ ఇక్కడ చూస్తున్నారు కదా, నా వెనకలు ఉంది ఇదంతా కూడా గండికోట అనమాట బయట. సో ఇట్లా దారి అయితే ఇట్లా లోపలికి పోవాలా. సో చలో వెళ్ళిపోదాము, గండికోట అంతా మొత్తం చూపిస్తా. గుళ్ళు కూడా ఉన్నాయి లోపల, గుళ్ళు చాలా అద్భుతాలు కూడా ఉన్నాయి. చార్మినార్ కూడా ఉంది, గండికోట చార్మినార్ చూపిస్తా, చలో. ఇది వచ్చేసరికి కోటకి పోయే దారిలోనే పార్కింగ్లో పెద్ద పార్కింగ్ అయితే ఉంది ఇక్కడ. మంచి పార్కింగ్ అయితే ప్లేస్ అయితే ఉంది. అదే ఉంది కదా గండికోట దుర్గము. సో ఇది గండికోట దుర్గం అంట. ఫస్ట్ ఇక్కడ ఒక వే అయితే ఉంది, ఇదైతే చూద్దాము లోపలికి పోయి. ఈడ బస్సులు వాళ్ళు ఇక్కడ లోపలికి వచ్చేసినాయి ఇట్ట. చూడండి, అట్ట అంత బాగా పేర్చినారు అప్పట్లో. ఇది అప్పుడు దారి అనమాట ఇది, ఇప్పుడు కొట్టేసినారులే. కొట్టేసి లోపల గండికోటలో ఊర్లో ఇల్లులు ఉన్నాయి, ఫ్యామిలీలు అయితే ఉన్నాయి. ఇదంతా బయట పక్క. సో బయట ఇట్లుంది పరిస్థితి. ఇవన్నీ వాళ్ళ ఈ బస్సులో. సో మనమైతే ఇట్లా లోపలికి పోవాలా, పోతాము. ఈడ దోవ, ఈడ షూటింగ్ జరుగుతుంది కాబట్టి క్లోజ్ చేసినారు. అదో ఇట్లా లోపలికి పోవాలా, పోదాము. ఓ ఇక్కడ చూడండి ఎంత పెద్ద గోడ ఉందో, కోట బుర్జు. ఇక్కడ బయట ఒక చిన్న దర్గా ఉంది. ఓ ఇది ఎంట్రీ, పిచ్చలు పిచ్చలుగా ఉందన్నమాట ఎంట్రీ. మీరంతా కెమెరాకి అడ్డం పడకుండా ఇట్లా వెనక్కున్నారనుకో, అది ఇప్పుడు బాగుంటుంది వ్యూ. ఇది చూడండి ఎంత ఉన్నదో కోట బుర్జు. బాబా బాగా మెయింటైన్ చేస్తున్నారు అయితే. కోటలన్నీ చాలా వరకు పడిపోయి ఉంటాయి, కానీ ఈ కోట మాత్రము చాలా అద్భుతం అనమాట. ఇది ఊర్లో పోయే దారి అనమాట. ఈ దారి కూడా చూడండి, సిమెంట్ కానీ తారు కానీ ఏం వేయలా, ఓన్లీ బండలతోనే వేసినారు. ఇది స్టార్టింగ్ ఆర్చ్. ఇక్కడైతే ఏందో బేసున్నారు కానీ పెరికేసినారు, ఒంటి బండలు అయితే నిలబడి ఉన్నాయి. ఇది కూడా తంతి అయితే వేసేసినారట, అంతే. మొత్తం చుట్టూ గోడ అనమాట ఇది. ఎంత చుట్టూ గోడ, ఓ పారి గోడ లాగా అనుకో. ఇక్కడ వేసినారు చూడండి, చూడండి, చదువుకోండి, ఒకసారి స్టాప్ చేసి చదువుకోండి. ఇదేంది గృహ ఉంది, అవతల పోయేదే ఇది దోవ. ఇక్కడ చూడండి దాల్బంద్రము, అదే తలుపు ఎంత ఉన్నదో. ఇరిగిపోవడం వల్ల అట్లే పెట్టేసినారు అనమాట. అంటే పోటు పెట్టినారు ఇక్కడ, అంటే పోటు పెట్టి నిలబెట్టినారు. అసలు ఎంత బాగుందో చూడండి, అట్లే ఉంది అసలు. ఇదో మొత్తం బా ఇనపది, ఏమాత్రం చెక్కు చెదరలా చూడు, ఎంత స్ట్రాంగ్ ఉన్నది అసలు. అంటే అప్పట్లో యుద్ధాలు గిద్ధాలు జరుగుతాయి కదా, ఈ బాగా కూసులు పెట్టినారు అన్నీ కుచ్చుకునేటట్టు. సో ఇప్పుడు లోపలికి పోదాం రా, చలో. గట్టే లోపలికి వస్తే మళ్ళీ ఇక్కడ ఒక పారిగోడ టైపు మొత్తం చుట్టూ అయితే కట్టినారు. ఇది ఈ డోర్ ఉంది కదా, ఈ డోరే కాదు ఒక గడి రూపంలో చూడండి ఇక్కడ.
అట్లాంటి మొద్దులు మాదిరి.
ఇదో ఇక్కడ బొక్క ఉన్నది కదా, ఈ బొక్కలో ఈ బొక్కకి ఇదో ఈ బొక్కకి ఆడికి జాయింట్ అనమాట మొత్తం.
అదే అట్లాంటి మొద్దులు మాదిరి పెడతారు.
ఆ ముద్దు ఉంది కదా, ఆ ముద్దు మాదిరిగా ఇక్కడ పెద్దది నిలబెట్టేశారనమాట. అంటే గడిలాగా పెట్టేవాళ్ళు. ఫస్ట్ ఇది తీసి మళ్ళీ తర్వాత ఆ తలుపు తీసేవాళ్ళు. సో ఇది
ఆ పక్క నుంచి వస్తుంది అది, ఆ పక్క నుంచి ఇట్లా దొబ్బుతారు.
ఇంకా లోపలికి వస్తే ఇక్కడ ఒకటి బయట చూస్తే మసీదు ఉన్నింది, అదే ఏంది దర్గా ఉన్నింది. ఈడ శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. జై శ్రీరామ్. ఇది ఇక్కడ గుడి. ఇక్కడ ఎదురుగానే యాప చెట్టుకి అయితే పూజిస్తున్నారు. బాగా సిమెంట్ వేసి బాగా అంతా చేసినారు.
ఈ మధ్య రీమోడల్ చేశారు.
అది బాగుంది అయితే చూసానికి కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు నీట్గా, ఏది చెక్కు చెదరకుండా. అందుకే చాలామంది ఇక్కడికి వచ్చి షూటింగ్ కూడా చేస్తున్నారు. అంతా ఈ ఊర్లో పోయే దారి ఇది.
3 ద్వారాలు 4 ద్వారాలు ఉన్నాయి మెయిన్.
ఇక్కడ చూడండి ఎట్లుందో, ఒక గృహలోకి పోయినట్టే ఉంది కదా, కానీ ఒక ఊర్లోకి పోతున్నాం మనము, గండికోట ఊర్లోకి పోతున్నాము. ఊర్లో ఉండే వాళ్ళందరూ ఇట్లా దారి అనమాట వాళ్ళకి. అంతా చాలా బాగుంది అసలు చూసేదానికి. నేను ఫస్ట్ టైం వస్తున్నా ఇడికి. చూడండి ఎంత బాగుందో, చూడండి అద్భుతం అసలు, హైలైట్. వీడికి నెక్స్ట్ ఇంకా ఊర్లో పోతాం అనమాట. ఊర్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి మీ అక్కడ బోర్డు వేసి ఉన్నారు, ఆ బోర్డు కూడా చూపిస్తాను మీకు. ఈడంతా పాడు పడిపోయింది, ఆడ ఒకటి బిల్డింగ్, అదే సత్రము. ఈడ కూడా ఒక సత్రం అయితే పాడు పడిపోయింది అది. ఇది లోపలికి వచ్చేసినాం అనమాట. ఇప్పుడు ఈడ ఒక బోర్డు అయితే వేసినారు, ఆడ కూడా ఉండింది ఇంకొక బోర్డు ముందు పక్క. ప్రజెంట్ ఈడే ఉంది చూడండి. మాధవరావు స్వామి దేవాలయము, మసీదు, ఇది ధాన్యగారము రంగనాయకుల స్వామి దేవాలయము, పెన్నాలోయి, శౌచాలయము. ఏంది శౌచాలయము? టాయిలెట్సా? Drinking water.
అంటే ఇప్పుడు ఒక పదం అయితే ఇప్పుడు నేర్చుకున్నాం మేము, అదేంటంటే శౌచాలయము.
శౌచాలయం.
సో అది టాయిలెట్. ఇది గండికోటలో స్కూల్. ఇంకా రేకులతోనే పాపం కింద కూర్చొని చదువుకుంటున్నారు పిల్లకాయలు. ఆ రేకులు కూడా బొక్కలు పడి ఉన్నాయి. ఇది చార్మినార్ అంట, చిన్న చార్మినార్ అంట. పెద్ద చార్మినార్ ఇంకా లోపల ఉంది. ఇది ఊరు. ఇదో ఇది చార్మినార్, చూసినారా? చార్మినార్, చిన్న చార్మినార్ అనమాట ఇది. అంటే గండికోట చార్మినారు. సో ఆ పక్క ఇంకొక చార్మినార్ ఉందంట. ఇదంతా ఊర్లో ఉండే ఇల్లులు. ఈ పెద్దోళ్ళు ఏమన్నా అడగాలన్నా భయమే, పోరనా బట్ట అంటారు, బందీఖానా అంట, బంధిస్తారంట మనల్ని. జైలు ఇది ఇక్కడ వేరే ఉంది మళ్ళా, ఇక్కడ మార్చినారు మళ్ళా. అంటే బందీఖానా దగ్గర ఉందని ఫస్ట్ బందీఖానా పెట్టినారనమాట. ఏది దగ్గర ఉంటే అది ఫస్ట్ చూపిస్తున్నారు. హాయ్ తాత, హాయ్ బాయ్. బందీఖానా అంట. బందీఖానాలో పోదాము. క్లోజ్ చేసినట్టున్నారా? పోవచ్చా? పోవచ్చు, ఏం లేదే.
ఏముండవు లోపల పోవడం ఊరికి.
ఓయమ్మ అబ్దులే దొరల, నేనే ఆడ దొరుకుతా. సాహసమే. ఆడ 3 సాహసాలు చేసినాము రాండి. ఆడ 3 సాహసాలు చేసినాము, ఇది చేయలేమా? చూసినారు కదా, ఇది బందీఖానా. లోపల ఏముందో చూద్దాము. ఈ బందీఖానాకి ఇదో రైట్ సైడ్లోనే ఆడ గుడి ఉంది కదా, ఆ గుడిలోనే షూటింగ్ జరుగుతుంది. ఆ గుడి దగ్గర కూడా పోవాలి ఇప్పుడు. ఒకవేళ వీడియో కుదిరితే తీయగలుగుతాను, లేదంటే లే. ఈడ రెండు అయితే బొక్కలు అయితే ఉన్నాయి, ఈడ ఒక బొక్క, ఈడ ఒక బొక్క, ఈడ వాకిలి అయితే ఉన్నది. చూద్దాము ఏడిపోతుందో. ఏం లేదు. ఏం లేదు ఈడ. అమ్మా గబ్బిలాలు ఏమో తిరుగుతున్నాయి ఈడ, బంధించేవాళ్ళేమో. అమ్మా ఇది చూడండి ఎట్టున్నదో, చూసారా? ఇది ఈ దారి. సో ఆ దారి కూడా అట్టే ఉంటుంది. ఇప్పుడు వాకిల్లోంచి పోదాం. ఇట్లా గేట్లు కొత్త అయ్యి, పాత ఏం కాదు. ఇది చూడండి ఎట్టున్నదో, గబ్బిలాల వాసన. ఇప్పుడు మనం కింద నుంచి వచ్చినాం కదా, ఇదో ఇది దావ కింద చూడండి ఎట్టున్నదో జైలు. బంధించేవాళ్ళు అనమాట అప్పట్లో, అందుకే బా వాసన వద్దులే. చూసారా గబ్బిలాలు ఏడొచ్చి పొడుస్తాయో, గబ్బిలాలు అయితే తిరుగుతున్నాయి భయంకరంగా. ఇదంతా కూడా జైలు అంట. ఇంకెట్టే పోతే కోట, అంటే రౌండ్ కోట. ఇట్టే ఏదో కిందికి ఉంది. ఆహా, అట్లే రావచ్చు మనం. ఇప్పుడు అట్లా వచ్చిన దోవలోనే ఇటు రావచ్చేమో. ఇదో ఇక్కడ వచ్చి అదా ఆడ షూటింగ్ జరుగుతుంది ఆల్రెడీ, చూడండి ఆడ షూటింగ్ జరుగుతా. సో అది వచ్చి మొత్తం రౌండ్ కోటకి రౌండ్ అనమాట. అదే పారిగోడ. ఖానా అంటే అప్పట్లో జైలు అనమాట ఇది. సో ఇది జైలు, వీళ్ళకి ఖైదీలకి జైలు. అంటే మనకు మాత్రము ఇది విజిట్ చేసేదానికి మంచి ప్లేస్ అనమాట. సో దీన్ని కూడా జైలు కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, నీట్గా అయితే పెట్టున్నారు, ఎక్కడే కానీ గలీజ్ లేకుండా. అదే ఇది నన్ను వేసి
బందీఖానా బందీ అయిపో
జైలే పెడతారు.
బందీ
తీయ తీ. సో చూసినారు కదా, నెక్స్ట్ ఏది దగ్గర ఉంటే దాని దగ్గరికి వెళ్దాం.
జైలు ఓపెన్ చేసిన.
చలో, ఇక్కడ మాధవరావు స్వామి టెంపుల్ అయితే ఉంది, ఇక్కడే షూటింగ్ జరిగేది. ఇట్లయితే పోవాలా. రెండు టర్నింగ్లు అయితే ఉన్నాయి, పోదాము. మాధవరావు స్వామి టెంపుల్ పోయే రూట్లోనే ఇక్కడ చూడండి పాత గుడి, కింద దేవుడు అయితే ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఆడ కూడా. జై శ్రీరామ్. ఇక్కడ పక్కన కోనేరు కూడా ఉన్నది. అప్పట్లో రాజులు ఆడ నుంచి వచ్చేవాళ్ళేమో, దాడు ఉంది సందు అయితే ఉన్నది. దగ్గర చూపిస్తే చూడండి, ఆడ కూడా గుడి పడిపోయి ఉన్నది. ఈడ మూత వేసేసినారు నీళ్ళకి, దారి లేకుండా. దాడు చూడండి, దారి లేకుండా మూత వేసేసినారు. సో అది గుడి అయితే దగ్గరికి వచ్చేసినాము, దాడు ఉంది గుడి. చూద్దాం అక్కడ వీడియో తీనిస్తారో లేదో, ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు కూడా తెలుసు షూటింగ్ జరిగే కాడ వీడియో తీయకూడదు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, సినిమాకి ఇబ్బంది అవుతుంది. చూద్దాము, ఒకవేళ కుదిరితే తీస్తా, లేదంటే లేదు. సో అక్కడైతే జరుగుతుంది షూటింగు. బయట పూలు గీళ్ళు అన్నీ పెట్టున్నారు. గుడి అయితే ఇదే. ఈడేదో ఉంది ఒకటి, నేను కూడా చూపించేస్తా పనిలో పని. ఏందో ఇది మొత్తానికి బాయో ఏందో తెలియదు, బాగుంది. ఇట్లయితే గుడికాడికి పోవాలా, ఇంకేమో డౌటే వీడియో తీనిస్తారో లేదో అనేది. సో అక్కడికి వెళ్ళి షూట్ చేస్తా ఉన్నాము ఆ గుడి దగ్గర. సో గుడి బయట ఒకటి అదే ఒక ఫోటో పెడతా మీకు, చూడండి ఇక్కడ పెడతా. సో అది పెట్టాడు అనమాట, అక్కడైతే వీడియో తీనిలా. నెక్స్ట్ ఏదైతే ఉందో దాన్ని చూపిస్తా చూడండి. ఇక్కడ కూడా ఒకటి ఏదో పాడుపడిపోయింది అది. ఇక్కడ అన్ని షూటింగ్లు బాగా జరుగుతాయంట. ఇక్కడ ఎంట్రీ ఉంటే చూద్దాం, లోపలికి పోదాం, లోపల బాగుంటుందంట. మనోడు చూస్తా ఉంటే సేమ్ చార్మినార్ లాగే ఉంది, మన ఏపీ చార్మినార్ అనుకుంటా ఇది. ఇక్కడ ఇది ఏదో పాడు పడిపోయి ఉన్నది. పాడు పడిపోలేదులేండి, నీట్గానే ఉంది, బాగానే పెట్టినారు, నీట్గా పెట్టున్నారు. మండు ఈ పక్క ఇదేదో ఉంది, అద్దాల మేడేమో. ఈ పక్క కోనేరు, కోనేరు చూద్దాము. అంటే ఈడ దావ కూడా ఏదో దారులు కూడా పెట్టున్నారు, అన్నీ ఇట్లే ఉన్నాయి దారులు మొత్తము. ఇది వచ్చి కత్తుల బావి అంట. కత్తులు ఉంటాయా? ఇది బావి అంట, కత్తుల బావి అంట. దీని గురించి ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్స్ చూసినా నేను. ఇదో ఇది బావి, చూసారా ఎట్టుందో.
అంతా పాడు పడిపోయింది. ఇది ఒక్కటి మాత్రం గలీజ్గా ఉంది. ఇక్కడ చూడండి ఎట్టుందో. అది బావి అయితే అయిపోయింది. ఇప్పుడు దీంట్లో లోపలికి పోదాము. మా వాళ్ళు అప్పుడు దూరేస్తున్నారు. ఇది లోపల బా భలే ఉంది బా చూసానికి, ఎక్సలెంట్. ఇది చూడండి ఎట్టుందో లోపల. ఇంకా లోపల ఇంకా ఒక రేంజ్ ఉంటుంది. అన్నీ రూములు రూములు ఉన్నాయి, గదులు గదులు. ఒక గదిలో పోదాము, ఈ గదిలో పోదాము. గబ్బిలాలు ఉంటాయి ఖచ్చితంగా. ఇది చిన్నదే, పెద్దదేం కాదు. గబ్బిలాలు అయితే లేవు. అదోడ ఉంది లేదా, గబ్బిలేం కాదులే, చిన్నదే ఇది. చిన్న చిన్న గదులు. అదే లోపల. దేఖో ఆంధ్ర కా చార్మినార్ కైసా హై. ఇది లోపల లోపల అన్నీ గుహలో చిన్న చిన్న రూములు ఉన్నాయి. అంత అక్కడ ఉన్నాయి కదా అన్నీ. ఇక్కడ ఏదో షూటింగ్లు కూడా చాలా జరిగినట్టు ఉన్నాయి, చాలా లొకేషన్ చూసినట్టున్నాం మేము. సేమ్ చార్మినార్ లాగా ఉందిలే. చూసినారు కదా, ఇదే చార్మినారు, గండికోట చార్మినారు. నెక్స్ట్ వచ్చేసరికి ఈడ ధాన్యాగారం అంట.
ధాన్యం అంతా నిల్వ చేసేది
అదే చూద్దాం దాన్ని కూడా.
రంగనాయకుల స్వామి దేవాలయం పైన
అంతే, ఇంకా మూడు ఉన్నాయి మొత్తము. ఈ మూడు చూద్దాం.
పెన్నా రివర్ ఆలయం.
ఇది శౌచాలయం, టాయిలెట్,
అడిగే పోయి రాబో.
బాత్రూమ్. ఫస్ట్ టైం కనుక్కున్నాను దీన్ని. ఇది
సాంస్క్రిట్ అన్నమాట ఇది
మూసేసినారు. ఇది ధాన్యాగారం, ఇది ధాన్యాగారం అంట.
ధాన్యాగారం.
బియ్యము అదే ఏంది వడ్లు దాచిపెట్టేదేమో, మూసేస్తున్నారు.
అది రంగనాయకుల స్వామి దేవాలయం.
బాగుంది, అంతా ఒకటే లెవెల్లో ఉన్నాయి బా. అప్పట్లో కట్టకైనా కూడా.
తన్నుతే ఊడరాదు కాదు, తన్నుతే ఊడరాదు.
ఆడ చూడండి, ఆడ కూడా ఏదో ఉండదు. ఏది అది రంగనాయకుల దేవాలయం అంట, రంగనాయకుల స్వామి దేవాలయము.
రంగనాయకుల స్వామి దేవాలయం
అది కూడా ఓపెన్ ఉందో లేదో చూడాలా.
కాదు కాదు,
ఇక్కడ రంగనాయక స్వామి,
రంగనాయకుల
రంగనాయకుల స్వామి ఆలయం, రంగనాయకుల స్వామి ఆలయం.
నాయకులు నాయకులు ఆ నుంచి వ్యూ పాయింట్
పోదాం లోపలికి. బా ఏమున్నది బా చూసేదానికి, భలే ఉంది. ఇక్కడ చూడండి, అది లోయ, అందరు సెల్ఫీలు తీసుకునే లోయ అది. ఆడే రాళ్ళు వేస్తారంట. లాస్ట్ ఫైనల్ టచ్ అది. ఈ ఆలయం చూసుకొని అక్కడికైతే పోదాము. ఇక్కడ ఏదో ఒక వ్యూ పాయింట్ అయితే చూపిస్తాడంట, చూద్దాము. బా ఏముంది చూడండి, ఈడ నుంచి అంతా కట్టినట్టే ఉందిలే. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వదల మొహాలు పగలు కొట్టేసినారు, వజ్రాలు దొరుకుతాయని.
వజ్రాల కోసం మళ్ళీ ఇదేం పగలగొట్టలేదు.
వజ్రాల కోసం అట్లా కొట్టేది. తలకాయ పగలు కొట్టినాడు పైన. ఆహా, పాత గుడి.
బాగుంది కదా. ఇక్కడ కిటికీ పెట్టినాడు, ఈ కిటికీలోంచి వ్యూ బాగుంటుందంట. ఇది రంగనాయక స్వామి గుడి.
కిటికీ కానీ లేకుంటే బాగుంటుంది.
దో ఈ కిటికీలోంచి
ఇప్పుడు వేసినారు కిటికీ, కొత్తది.
అబ్బా ఆహా ఓహో జంబారే జంబా ఏముండదు. ఇప్పుడు మేము దాడుండారు వాళ్ళు మనుషులు, ఆడిపోతాము.
ఉండు స్వామి,
ఫైనల్ అదే అనమాట మాకు. ఇంక ఇక్కడ
పాములు
వరద పైన
ఏంది పామా? పాము అది అచ్చరా? అదే కదా పాము పాము అంటే ఏం పాము అని. అయ్యి బండల పైన అచ్చులు గుద్దినారనమాట అప్పట్లో. ఇదో పాము, ఇది గుడి. ఆడికి పోదాం లోపలికి, చూద్దాము ఏముండదో. ఒక్క నిమిషం బ్రో, ఇక్కడ చూసి వస్తాం, ఊరికే చూసి వస్తాము ఏముండదో. రంగనాయకుల స్వామి అంత ఖాళీగా ఉంది. చూడండి ఎట్టున్నాయి బండలు, పెద్ద పెద్ద బండలు. ఏం లేదు, ఖాళీ ఉంది అంతే. ఇక్కడ ఒక దోవ. అదే అద్భుతం, మహా అద్భుతం. పాత శిలలు. దాని షూటింగ్ ఇది ఇంకా జరుగుతూనే ఉండదు అది రామాయణం. లేకపోతే అది కూడా అయిపోయింది వారికి. ఆ గుడి కూడా చూసేసి మొత్తానికి గుడి కూడా అయిపోయింది. ఇంకా నా లాస్ట్ అక్కడ డౌన్లో రాయి వేస్తే ఆ నీళ్ళలో పడదంట. మనం ఎంత దూరం వేసినా కూడా అది ఎంతసేపు పైకే ఉంటుందంట. మనోడు సుధీర్ వేస్తాడంట, చూద్దాము, ట్రై చేద్దాం మనం కూడా. పోతుందో లేదో. చాలామంది పైకే పడతాయంట. ఈ నుంచి రాళ్ళు ఎత్తుకొని పోవాలంట. తీసుకోండి రాళ్ళు. ఈ దోవ కూడా పెట్టారు ఇక్కడ. పోయేదా
ముందు దావలేదు,
ఫస్ట్ లేదన్నా, ఫస్ట్ దావలేదు, ఇప్పుడు పెట్టారు ఇది.
లేదా?
అది దావ కాదు స్వామి, కట్ట అది అడిగి ఎండ అవుతుంది.
మంచిగా. అవునా?
ఇది దావ.
ఏ పోతున్నారు రాయా ఎట్ట కూడా.
ఇక్కడ కూడా ఉంది,
సర్లేరా, ఒక దావ కూడా పెట్టినారు, చూద్దాము ఈ దావలో కూడా. బా చూడు ఎట్లుందో. అక్కడ చూడు, ఏందో ఒక
బాగా వస్తుంది.
రూపం కనిపిస్తుంది, ఎవరో కట్టినట్టే ఉంది చూడు. అసలు చాలా సూపర్ ఉంది అసలు. బాగా కట్ట కట్టినారు. ఏ కట్ట కట్టినా ఏ రోడ్డు కట్టినా రాళ్ళతోనే కడతారు బా ఇల్లు. రాళ్ళు ఎత్తుకోండి, రాళ్ళు ఎత్తుకోండి. తాండి అట తాయ్యా మా సుధీర్ ఎత్తుతున్నాడు రాళ్ళు. బై క్యాచ్. బాగా ఈ పల్చగుంటల్లా విసిరితే పడేటే టాటి.
ఆడ జనాలు ఆల్రెడీ ఉన్నారు.
అట్ట పోదాం పైకి.
ఇది చూడు ఎట్లుందో. ఎంత పెద్ద మంచి లొకేషన్, చాలామంది మిస్ అవుతుంటారు. మన వీడియోతో చాలామంది ఇప్పుడు చూసి జన్మ ధన్యం అయిపోయింటుంది అనమాట చాలామందికి. బాగుంది అసలు.
ఫస్ట్ లేదు ఇది.
చెప్పినాలే అసలు. ఆ రాళ్ళు చూడండి ఎంత బాగా నిలబడి ఉన్నాయో అక్కడ రాళ్ళు. ఇదంతా ఒక ఎవరో చెక్కినట్టు మామూలుగా లేదు. ముందు పోదాం పండి, ముందు విరాయేద్దాం.
పైకి పోవాలా?
పైకి పోవాలా?
పైకి పోదాము. ఇది అవసరం లే నీకు.
పైకి పోదాం పా, చూద్దాం పా.
ఇది ఉంటే ఏం లాభం లే.
ఓయమ్మా కోతి,
ఆహా.
ఏయ్ వేస్తుంది మళ్ళీ అట్టే. వేసుకో. ఈ నుంచి పోయాలా?
దీనికి ఆ పైకి ఎక్కాలంట.
పైకి ఎక్కుదాం పా.
ఇంకా పైకి అంట పోదాము.
చాలా పైకి పోవాలి.
ఇది పెద్ద ట్రెక్కింగే.
అమ్మా.
ఎట్ట ఎక్కేది?
ఆహా.
హర హర మహాదేవ శంభో శంకర. అయ్యో ఎక్కుతున్నాము, ఏమవుతుందో చూద్దాం. ఎక్కువ ఎట్టొకటా. బా ఎంత హైట్ ఎక్కేసినాము. సూపర్ వ్యూ చూడండి ఎట్లుందో. అబ్బా కళ్ళతో చూస్తామంటే రెండు కళ్ళు సరిపోవు. ఈ రాళ్ళు రప్పల్లో ఈడంట రాయి వేస్తే వెనక్కి వస్తుందంట. పడింది
మళ్ళా నువ్వు ఆ నుంచి పెంచుపా.
నేలపైన పడింది.
నీళ్ళలో నేను చెప్పేది.
నీళ్ళలో పడాలంటే సరే ఇంకా కొద్దిగా పైకంట పోదాము. ఆడి వినాడు ఆయన సుధీరు. ఆడికైతే పోదాము లాస్ట్ అండ్ ఫైనల్. ఆడి నుంచి కూడా ఒక రాయి వేద్దాము, ఆడికి ఎండ్ చేద్దాము. మళ్ళీ తర్వాత కొన్ని సెల్ఫీలు అయితే తీసుకుంటాము. ఇక్కడ మంచి లొకేషన్ అనమాట. మళ్ళా మళ్ళా రాము కాబట్టి మీ అందరికి కూడా చూపిద్దామని చెప్పి ఆ లాస్ట్ వ్యూ పాయింట్కి కూడా పోతున్నాము. మా చాలామంది ఆడదాకే స్టాప్ అయిపోతున్నారు, కానీ మీ అందరికి చూపిద్దామని ఇంకా ముందుకు పోతున్నాం మేము. ఎట్లున్నాయి రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు కొట్టుకొని వచ్చినట్టున్నాయి గాలికి నీళ్ళకి అట్టున్నాయి. అమ్మా సుభాసు, ఒరే సుభాసు, లాస్ట్కి అయితే వచ్చేసినాము. ఎట్టోట అబ్బా ఏముండాది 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 నాయనా, మామూలుగా లేదు. లాస్ట్లోకి అయితే వచ్చేసినాము. అబ్బా కోట కోట చూడండి, దావా అదే చుట్టూ గోడ, పారిగోడ. ఈ కోటకి మొత్తం సర్కిల్.
ఇదో చూడు, నేను నుంచి అంటే పెద్దాము లాస్ట్ అండ్ ఫైనల్.
1 2
నేనైతే వేసానా, జాగ్రత్త, ముందుకు రట్టే రాయి. అదో పడింది చూడు, చూసుకో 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 చూసుకో. ఒరే ఏంది అస్సలు అస్సలు నీళ్ళల్లోకే పోయింది అది.
చూసుకో చూసుకో, నీ పక్కన నేను బెస్తా చూడు,
సగం లేవైంది అనుకున్నా.
సగం పోయింది అనుకున్నా నేను, సగంలో పోయింది.
పక్కన.
అసలు షాక్, అసలు మళ్ళీ వెనక్కి వచ్చింది అది. అద్దో పడింది.
మోట్ల
అవును పడిందా లేదా, పడిందా లేదా?
బిర్యానీ బిర్యానీ
అవును పడింది.
సరే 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 పడింది, నేను ఒప్పుకున్నా.
సో పడింది. ఇంత లాస్ట్ వరకు అయితే వచ్చేసినాము, మీ అందరికీ ఇదంతా చూపిద్దామని చెప్పి. మంచి వ్యూ పాయింట్, ఇట్లాంటి లొకేషను నిజంగా చాలామంది మిస్ అయింటారు. ఈ వీడియోతో ఫైనల్ అనమాట మన వీడియోలో. అంటే గండికోటలో నైట్ క్యాంపింగు అలాగే ట్రెక్కింగ్ చేసినాం కదా, అది ఇది వచ్చేసరికి గండికోటలో ఏమేమి ఉన్నాయి అన్నీ చూపించిన. సో చూసినారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని
ఎవరు నమ్మకండి, రాయి పడదని, రాయి ఖచ్చితంగా పడుతుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర, జై గంగాలమ్మ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. చూసారా, రీసౌండ్ వస్తుంది ఇక్కడ. Last and final Gandikota water falls దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ చూసే నీళ్లు పల్చగా వారుతున్నాయి. ఎన్నో నీళ్లు ఉంటాయని ఆశతో వచ్చిన మా వాళ్ళు నిరాశ పరిపోయినారనమాట.
ఇది కాదు అసలు.
సో ఫైనల్గా ఇది కూడా విజిట్ చేసినాము. ఈ గండికోట పైన ఏమేమి అందాలు ఉన్నాయి చూసినారు కదా. ఇది లాస్ట్ అన్నమాట. అక్కడ రాళ్ళు వేసినాం కదా, ఇది వచ్చేసరికి వాటర్ ఫాల్స్ అనమాట. చాలా దూరం నడుచుకుంటూ వచ్చినాము, దోవ కూడా తెలీదు. సౌండ్ అయితే భయంకరంగా వస్తుంది చూడండి. కానీ చాలా జాగ్రత్తగా రావాలా, జాగ్రత్త ఉంది. ఇప్పటికే 2 సార్లు స్కిడ్ అయింది నాకు, పెద్ద పెద్ద రాళ్ళు. కానీ సౌండ్ అయితే బొమ్మను వస్తుంది. అద్దో మో నలికిర్లు. అమ్మయ్య వచ్చేసినాము. ఇది వాటర్ ఫాల్స్. కాకపోతే ఈ రాళ్ళలో ఎట్లా దాటుకోవాలో తెలియడంలే. పైనుంచే చూపిస్తా చూడండి, దిగేదానికి ఎట్లుందో దోవ. ఇది మన వాటర్ ఫాల్స్. ఇప్పుడు ఈ నుంచి జంప్ చేస్తాను నేను, పడితే పడినట్టు. ఇది చూసారా, అక్కడ చూడండి గృహ ఎట్లా బాగుందో. నీళ్ళు పల్చగా పారుతున్నాయి, పెద్ద లోతు అయితే ఏం లేవు, పతలాగా పారుతున్నాయి. చాలా వీడియోలు చూసినా నేను వాటర్ ఫాల్స్ ఉన్నాయి ఇక్కడ అని. ఎట్టొకట ట్రెక్కింగ్ చేసి ఇంత దూరం అయితే వచ్చినాము. మా వాళ్ళు చూడండి రాలేక అక్కడైతే కూర్చునేసినారు. మేమిద్దరం అయితే వచ్చినాము. ఇదేనా ఇంకెంతకన్నా వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉన్నాయో మనకు తెలియదు. ఇంతే మేము చేసింది.